నమస్తే అండి, నా పేరు పాషా, నేను ఉండే లొకేషన్ తెలంగాణ స్టేట్ సూర్యాపేట అండి. ప్రస్తుతానికైతే ఢిల్లీ ఎత్తడం జరిగింది. ఈరోజు డేట్ వచ్చేసి 18 జూన్ 2025 సంవత్సరం అండి. Hyundai creta sx plus అండి. Hyundai creta sx plus అయితే ఫర్ సేల్ అయితే తీసుకురావడం జరిగిందండి. Hyundai creta sx plus, ఎస్ఎక్స్కి SX ప్లస్కి తేడా ఏంటంటే ఒక పుష్ బటన్, కీలెస్ ఎంట్రీ, ఒక చిన్న స్క్రీన్, చిన్న చిన్న తేడాలు ఉంటాయండి అంతే. SX plus manual transmission, 2016 model, first owner. Hyundai Creta SX plus 2016 model, first owner. Reading 72,000 ఉంది. రీడింగ్ ట్యాంపర్ అయింది. 1,19,000 ఒరిజినల్ రీడింగ్, షోరూమ్ ట్రాక్. ఈ బండి కొంచెం చరిత్ర ఉంది, కొంచెం సీన్ ఉంది. ఈ బండి ఓనర్ దగ్గర ఉన్నప్పుడు నేనే తీసుకుందామని చూసిన అండి. 5,65,000కు ఓనర్ దగ్గర నుంచి ఈ బండి. నెంబర్ చూడొచ్చు, 87225, 8725 ఇదేగా బండి. ఓనర్ దగ్గర ఉన్నప్పుడు కూడా ఒరిజినల్ ఉంది. పాత మీటర్ కూడా చూపిస్తాను మీకు, 1,19,000ది. ఈ బండి నేనే తీసుకునేదండి, కారు మిస్ అయిపోయింది. ఇగో 1,19,000, manual, 16 model, single owner, kilometre 1,19,000, showroom track అండి. ఈ బండి 5,65,000కు ఓనర్ ఇస్తుండే పోయిన ట్రిప్లో. కాకపోతే నేను డబ్బు లేకపోయి ఒకటి ఈకో స్పోర్ట్ తీసుకున్నాను నేను. మీ అందరు తెలుసు, 17 మ్యానుఫ్యాక్చర్, 18 రిజిస్ట్రేషన్, హైదరాబాదు మన బ్యాంక్ మేనేజర్ గారికి ఇచ్చాను. అది తీసుకున్న డబ్బులు లేకపోయి ఈ కార్ మిస్ అయిపోయిందండి. అయితే వేరే వేరే డీలర్ తీసుకుండు. వేరే డీలర్ తీసుకొని రబ్బింగ్ పాలిష్ చేయించిండు. ఒక 10,000 పెట్టిండండి. ఒక చిన్న చిన్న బంపర్ టచ్అప్లు చేయించిండు. ఇప్పుడు మీరు చూసిరుగా బండి ఒరిజినల్ బండి, ఓనర్ దగ్గర అట్నే ఉండే, ఇప్పుడు కూడా అట్టే ఉంది. కాకపోతే ఒక ఫ్రంట్ బంపర్, ఫ్రంట్దో వెనకదో ఒక బంపరు టచ్అప్ చేయించిండు, రబ్బింగ్ పాలిష్ చేపించిండు. ఒక 5,000 పెట్టుబడి పెట్టిండండి. 5.70 పడ్డది. 6 లక్షలకు ఒక్క రూపాయి తక్కువ ఇయ్యడు. 6 లక్షలకు ఒక్క రూపాయి తక్కువ ఇయ్యడు. ఆయన అడిగేది ఇంకా మీ వేరే గోలు పోతే ఎక్కువ అడుగుతాడు. కానీ దీని చరిత్ర నాకు తెలుసు కాబట్టి ఇక నేనైతే ఒక 30,000 ఆయనకు లాభం చూపించి, ఇక ఆయన డబ్బులు పెట్టిన కాబట్టి ఎవరైనా సరే 30,000 లేని ఎవరు ఇయ్యరు. అది మనం అడగడం కూడా కరెక్ట్ కాదు. అంటే మార్కెట్ ఉందిలేండి, మార్కెట్ వాల్యూ 6 చిల్లర నడుస్తుంది, ఢిల్లీలోనే 6 చిల్లర నడుస్తుంది. కానీ కాకపోతే ఏంటంటే 5.65కు మంచి రీజనబుల్ ప్రైస్లో ఓనర్ దగ్గర నుంచి ఓనర్ దగ్గర నుంచి వచ్చింది కార్ ఇది. నా దగ్గర డబ్బులు లేక అసలు తీసుకోలేదు. కానీ ఇది బండి ఎందుకు మిస్ అయినా అని చాలా నేను బాధపడుతున్నా. ఒక్క పీసు మారలే, ఒక్క గ్లాసు మారలే, ఒక్క పీసు మారలే, ఒక్క గ్లాసు మారలేదు. సస్పెన్షన్ కానీ ఇంజన్ కానీ అసలు సీల్ కారు, షోరూమ్ పీస్ ఎట్లుంటుందో అట్లుంది బండి మాత్రం. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉందండి కారు. అసలు నేను తీసుకొని వద్దాం అనుకుని చూసిన నేను క్రేటా తీసుకోవాలి, క్రేటా తీసుకురావాలని చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను. కాకపోతే అది ఈకోస్పోర్ట్ ఒకటి తీసుకున్నప్పటికే డబ్బులు పేమెంట్ మొత్తం 5 లక్షల చిల్లర అక్కడే పోయినాయి. ఇక డబ్బులు లేకపోయినా నా దగ్గర మిస్ అయిపోయింది ఈ కారు. ఇక వేరే డీలరు ఉండవండి బండ్లు ఉండవు, ఎమ్మటే స్పాట్లో అమ్ముడు పోతూనే ఉంటాయి. మనోళ్ళు ఏంటంటే వాట్సాప్లో డైరెక్ట్ ఓనర్ కార్లు ఇక ఫోటోలు ఇట్లా, అవి ఫోటోలు మనం తీసినట్టు తీయరు, మనం తీసినట్టు తీయరు, ఏదో సింపుల్గా అట్లా తీసి పెడతారు. ఇంకా ఇట్లా తీసి పెడతారు. మన వాళ్ళకి ఏంటంటే ఇలాంటి అర్థం కాదు. ఆ సెల్లర్లను గిల్లర్లను ఉన్నప్పుడు ఫోటోలు ఇట్లా పెడతారు. ఏదైనా ఒక మాదిరిగా బాగానే ఉన్నాయి కానీ ఇంకా ఘోరంగా పెడతారు ఫోటోలు. మన వాళ్ళకి ఏంటంటే అర్థం కాదు. తేటాగా పెడితేనే మొత్తం వీడియో కావాలంటారు, ఫోటోలు మంచి నీట్గా కావాలంటారు. కానీ ఓనర్ దగ్గర నుంచి వచ్చినప్పుడు ఏంటంటే రీజనబుల్ ప్రైస్లో వస్తుంది. అది దాన్ని అర్థం చేసుకోరు ఎవరు. ఇది కూడా అట్నే మిస్ అయిపోయిందండి నాకు. 5,65,000కు దొరుకుతుండే బండి. అసలు ఒక్క గ్లాసు మారలేదు, ఒక్క పీసు మారలేదు. అసలు ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉందండి బండి. సస్పెన్షన్ కానీ అసలు ఇంజన్ కానీ సీల్ కార్ లాగా వచ్చినట్టు ఉంది. స్టెప్ని అన్యూజ్డ్ ఉంది, 2016లో వచ్చిన స్టెప్ని అన్యూజ్డ్ ఉంది. టైర్లు మామూలుగానే ఒక 30% అట్లా టైర్లు ఉన్నాయండి, మామూలుగానే ఉన్నాయి. 4 టైర్లు కూడా. డోర్లు కంప్లీట్ ఒరిజినల్, ఒక్క డోర్ మారలే, ఒక్క పీస్ మారలే. రన్నింగ్ బోర్డ్ పర్ఫెక్ట్ ఉంది, పిల్లర్స్ కంప్లీట్ ఒరిజినల్. ఇంటీరియర్ మాత్రం ఎక్సలెంట్. షోరూమ్ నుంచి వచ్చిన సీట్లే ఉన్నాయి, సీట్ కవర్లు మీరు వేయించుకుంటా అంటే వేయించుకుంటే మంచిది. మాన్యువల్ ట్రాన్స్మిషన్ అండి, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వస్తుంది, ఇన్బుల్ట్ షోరూమ్ నుంచి వచ్చిన స్క్రీన్ వస్తుంది, స్టీరింగ్ కంట్రోల్స్ వస్తాయి, అన్ని ఫీచర్స్ ఉంటాయండి. 2 ఎయిర్ బ్యాగులు ఉంటాయి, ఏబిఎస్ ఉంటుంది, అన్నీ ఉంటాయి. బండి మాత్రం ఎక్సలెంట్ బండి అండి, ఇది ఎక్సలెంట్ బండి. Left side door complete original, running board perfect ఉంది, బాడీ లైనింగ్ పర్ఫెక్ట్ ఉంది. వెనకాల సీట్ కవర్ కూడా షోరూమ్ నుంచి వచ్చినా ఉన్నాయి, ఆ లెవెల్స్ వస్తాయి. ఎక్కడ ఎటువంటి స్క్రాచెస్ కానీ ఏమి ఉండవండి. వెనకాల కూడా పర్ఫెక్ట్ ఉంది. Hyundai Creta SX CRDI engine, rear wiper, defogger, high mount stop light, spoiler, roof కూడా పర్ఫెక్ట్ ఉంది. ఒకటి రెండు చిన్న డెంట్లు ఉన్నాయండి రూఫ్ మీద. కుక్కల పని అది. Right side quarter panel punches complete original. Dickey joints కూడా కంప్లీట్ ఒరిజినల్ అండి. Left side quarter panel punches complete original. Boot space కానీ ప్రతిదీ అసలు ఎక్సలెంట్ అండి కార్ మాత్రం. స్టెప్ని చూడవచ్చు, 2016లో వచ్చినటువంటి స్టెప్ని. మీకు బార్ కోడ్ కూడా చూపిస్తా చూడండి.
ఆరో వారం 2016వ సంవత్సరం. చూడండి, ఆరో వారం 2016 సంవత్సరం. ఇంతవరకు వాళ్ళే టూల్ కిట్ కానీ ఏది వాళ్ళు ఇంతవరకు. డ్రై క్లీన్ చేయించండి అండి బండి. రూపాయి పెట్టుబడి లేదు బండికి మాత్రం. జనరల్ సర్వీసింగ్ చేయించుకొని నడుపుకోండి అంతే ఇక. రైట్ సైడ్ అండి ఎక్కడ డెంట్స్ కానీ ఏం లేవు. ఒకటి రెండు చిన్న స్క్రాచెస్ దగ్గర పోయి చూస్తేనే కనపడతాయి మీకు. డోర్ మీద దగ్గర పోయి చూస్తేనే కనపడతాయి. ఇక ఆ మాత్రం సెకండ్ హ్యాండ్ కార్కి కామన్ అండి, ఆ మాత్రం లేకుండా ఉండవు, common. Door complete original, body lining complete original. Rear AC vents కూడా ఉంటాయి. 12 volts charging socket అయితే ఉంటుందండి. Push button start, keyless entry, lock unlock button, నాలుగు నాలుగు power windows, child lock, mirror adjustment and foldable mirror, glass adjust చేసుకోవచ్చు, ఫోల్డ్ చేసుకోవచ్చు. Pillars complete original. ఇంకో ఇక్కడ కొంచెం జరిగింది. సీట్ కవర్లు వేయించుకుంటే మంచిదండి. సీట్ కవర్లు వేయించుకోండి, మంచి లైఫ్ ఉంటుంది. ఏ పని లేదు బండికి, రూపాయి పని లేదు. పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. 72,000 చేయించిండు డీలర్ కాబట్టి, కానీ 1,19,000 తిరిగిందండి. మీకు ముందే చెప్తున్నాను, 1,19,000 షోరూమ్ ట్రాక్, 1,19,000 షోరూమ్ ట్రాక్ తిరిగింది. బండి మాత్రం ఎక్సలెంట్ అండి. ఈ బండి చూసే పనే లేదు. నేను ఆల్రెడీ ఒక నెల రోజుల క్రితమే ఈ బండి చూసిన. నేను ఒక 25 రోజులు నెల రోజుల క్రితమే ఈ బండి చూసిన నేను. కాకపోతే నా చేతి నుంచి మిస్ అయిపోయింది బండి, మిస్ అయిపోయింది. క్రేటాలో SX plus manual తీసుకోవాలని నాకు చాలా ఉంటుంది. ఎందుకంటే మాన్యువల్ గేట్స్, దీని ఆటో నాకు నచ్చదు. ప్లస్ ఎస్ఎక్స్లో ఏంటంటే పుష్ బటన్ ఉండదు, చాబీ స్టార్ట్ వస్తుంది. ఎస్ఎక్స్ ప్లస్లో పుష్ బటన్ వస్తుంది. అందుకనే SX plus manual అంటే నాకు ఇష్టం క్రేటాలో. ఏదో మిస్ అయిపోయిందండి ఈ బండి మాత్రం, లేకపోతే అసలు చాలా బాధపడుతున్నాను నేను, నిజం చెప్తున్నా, చాలా బాధపడుతున్నా. ఆ రేట్లో మంచిగా మనం తీసుకొచ్చి నాలుగు రోజులు నడుపుకొని కొంచెం ఆ ఫీల్ వేరే ఉంటుందండి. పెద్ద బండి తోలితే ఆ ఫీల్ వేరే ఉంటుంది. గేర్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. బండి చూసే పని లేదండి. Auto climate control AC, reverse camera, parking sensors ఉంటాయి. రూఫ్ కూడా పర్ఫెక్ట్ ఉంది. బండికి ఒక్క రీమార్క్ లేదండి. 6 లక్షలకు ఒక్క రూపాయి తక్కువ ఏడు, ముందే చెప్తున్నా. 6 లక్షలకు ఇంట్రెస్ట్ ఉంటేనే ఇక ఆస్కింగ్ గీస్కింగ్ ఇవన్నీ వదిలిపెట్టండి. ఒకవేళ ఈ డీలర్ ఆర్డర్ చెప్తా మీరు పోయి అడిగినా సరే మీకు 6.50కి తక్కువ ఏడు, 6.50కి తక్కువ అని అంటాడు. కాకపోతే ఇక మనకు దీని బయోడేటా మొత్తం తెలుసు కాబట్టి ఒక 30,000 ఆయనకు లాభం ఇచ్చి మనం మేనేజ్ చేసుకోవచ్చు. రైట్ సైడ్ అప్రాన్ అండి, కంప్లీట్ ఒరిజినల్. ఎక్కడ ఏ పీసు మారలేదు. బానట్ కూడా కంప్లీట్ ఒరిజినల్.
ఇంజన్ మాత్రం చాలా సైలెంట్ ఉందండి. ఇంజన్ మాత్రం చాలా సైలెంట్ ఉంది. ఆయిల్ కూడా కొంచెం పతలానే ఉంది. ఇప్పుడు ప్రస్తుతానికి మార్పించుకోవాల్సిన అవసరం లేదు. ఒక 2000 కిలోమీటర్ల వరకు తిరగొచ్చు. ఎక్కడ ఆయిల్ లీకేజెస్ కానీ ఏం లేవు. ఇంజన్ వాషింగ్ చేపించలేదు. ఇంజన్ వాషింగ్ చేపిస్తే ఇంకా బాగుంటుంది. Left side apron complete original, front portion మొత్తం ఒరిజినల్ అండి. బానట్ కూడా complete original. Left side company battery ఉంది. 10 నిమిషాలు. ఓకే అండి, వెహికల్ చూశారుగా. Hyundai Creta అండి, SX plus, 2016 model, first owner అండి. 72,000 రీడింగ్ ఉంది. రీడింగ్ మాత్రం ఒరిజినల్ కాదు, 1,19,000 షోరూమ్ ట్రాక్ అండి. ఎందుకంటే ఈ బండి నేను చూసిన ఆల్రెడీ, నేనే తీసుకుందామని చూసిన, మిస్ అయిపోయింది. ఆ వెహికల్ మాత్రం ఒక గ్లాసు మారలే, ఒక పీసు మారలేదు. కారు ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది. పాత ఫోటోలు కూడా చూపించాక మీకు. 6 లక్షలకు ఫైనల్ ఇస్తాడు. 6 లక్షలకు ఫైనల్ సెట్ చేయొచ్చండి, అంతకు తక్కువ ఇయ్యడు. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. Thank you for watching Genuine Cars Telangana. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.